నాగోల్ డివిజన్ పరిధిలోని స్వాగత్ గ్రాండ్లో ఆదివారం తరుణిరెడ్డి, శ్రీలతారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సఖీ బజార్కు విశేష స్పందన లభించింది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్రెడ్డి, నూకల పద్మారెడ్డి, నందికొండ గీతారెడ్డి, చాడ అనితారెడ్డి పాల్గొని సఖీ బజార్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మగువలు మెచ్చే అన్ని రకాల వజ్రాభరణాలు, చీరలు, డ్రెస్ మెటీరియల్స్ అందుబాటు ధరలో చాలా క్వాలిటీగా సఖీ బజార్లో లభిస్తున్నాయని అన్నారు. వీరిని ఆదరించి ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. వీరిలానే దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. అనంతరం నిర్వాహకులు తరణిరెడ్డి మాట్లాడుతూ మా వద్ద gold jewellery, diamond jewellery, silver jewellery, designer wear, imitation jewellery, handloom wear, home decors, home made pickles, cookware, accessories అందుబాటు ధరలో చాలా క్వాలిటీతో లభిస్తాయి అని అన్నారు. ఇది మొదటి ఎడిషన్ అని, ఇంకా ముందు ముందు దూర ప్రాంతాల్లో కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండే ప్రాంతాల్లో ఈ బజార్ను ఏర్పాటు చేస్తామన్నారు. మమ్మల్ని సంప్రదించాలనుకుంటే మా ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేయండి అని తెలిపారు.
ఈరోజు మనం నాగోల్లోని స్వాగత్ గ్రాండ్ హోటల్లో ఎగ్జిబిషన్, సఖీ ఎగ్జిబిషన్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. దానికి తరుణి రెడ్డి గారు అండ్ శ్రీలత రెడ్డి గారు ఇద్దరు కూడా ఆర్గనైజర్గా ఉన్నారు. దీనికి నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. నిజంగా చాలా పెద్ద ఎత్తున స్టాల్స్ కూడా 60 స్టాల్స్ వరకు ఉన్నాయి. అన్నీ కూడా gold and silver jewellery, gold jewellery, 24 carat jewellery and saris, డ్రెస్సులు, చెప్పులు, అన్నీ కూడా ఎవ్రీథింగ్, అన్నీ ఒకటి ఉండి ఒకటి లేదు అనకుండా అన్నీ ఉన్నాయి ఐటమ్స్. చాలా అద్భుతంగా రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. మొత్తం కూడా ఆల్మోస్ట్ ఎల్బీ నగర్ మొత్తం కూడా కదిలి రావడం జరిగింది చూడడానికి. ఇక్కడ ఒక అద్భుతమైన, అంటే మౌత్ టాక్తోని ఇదంతా కూడా వెళ్ళడం జరిగింది. అద్భుతంగా ఈ కలెక్షన్ని కూడా అందరూ వీక్షించి అందరూ కస్టమర్లు హ్యాపీగా ఉన్నారు, స్టాల్ ఓనర్స్ కూడా హ్యాపీగా ఉన్నారు ఈ సఖీ బజార్తో. ఇక ముందు ముందు కూడా ఎలాంటి సఖీ బజార్లు అంటే అన్నీ ఒక దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా అందరూ ఒకే దగ్గర కావాల్సినన్ని షాపింగ్ చేసుకునే విధంగా ఇలాంటి, ఇంతకుముందు అంతా మనకి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఆ ఏరియాలో ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఉంటుండే. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో పెట్టడం వల్ల కూడా రెస్పాన్స్ చాలా ఉంది. ఇక ముందు ముందు కూడా ఇలాంటి ఎగ్జిబిషన్స్ తప్పకుండా చేసి ముందుకు తీసుకువెళ్తామని.
మొత్తం ఎన్ని స్టాల్స్ ఉన్నాయి మేడం?
42.
అంటే ఇప్పుడు ఫస్ట్ టైం అనేది ఇంకా
సఖీ బజార్ ఫస్ట్ టైం.
ఇంకా ముందు ముందు కూడా
ముందు ముందు కూడా చాలా.
Hello everyone, thank you so much అండి. Overwhelmed response from Nagole LB Nagar area. మేము ఇక్కడ సఖీ బజార్ అనే ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేశాము స్వాగత్ గ్రాండ్ నాగోల్లో. మంచి రెస్పాన్స్ వచ్చిందండి. We have maintain gold jewellery, silver jewellery, imitation jewellery, fancy jewellery and all the designers sarees, handloom sarees, fancy sarees, dress materials, dresses, earthen cookware కూడా, లైక్ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయండి. లైక్ మీరు షాపింగ్ చేయాలి అంటే need not run every shop. ఇక్కడే అన్నీ దొరికేటట్టు, like with different stuff and with minimal margins in all that. మీరు ఒకసారి నెక్స్ట్ టైం మా పేజ్ ఫాలో అయితే you can go for next update. This was a very huge successful and thank you very much everyone.
బాగా.
నమస్తే అండి అందరికీ. ఈరోజు నాగోల్లోని స్వాగత్ గ్రాండ్ హోటల్లోని సఖీ బజార్ ఎగ్జిబిషన్ నిర్వహించడం అయింది. రాబోయే పండగలకు, శుభకార్యాలకు, పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లు అన్నింటికి అతి వాళ్ళందరికీ అందుబాటులో designer wear collection, jewellery, gold, silver, ఫుట్వేర్కి సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఎగ్జిబిషన్లో ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఒక ప్రతి ఇంట్లో కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని డైరెక్ట్ వీవర్స్ నుంచి ఇక్కడ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ నాగోల్ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో వాళ్ళందరూ కూడా వచ్చి విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
నేను గీతారెడ్డి నందికొండ. ఈరోజు స్వాగత్ గ్రాండ్లో, అల్కాపూర్లో ఉన్న స్వాగత్ గ్రాండ్లో సఖీ బజార్, ఇది మొత్తం అన్ని స్టాల్స్ కూడా ఒకే దగ్గర నిర్వహించడం జరిగింది మన తరుణి రెడ్డి అండ్ శ్రీలతారెడ్డి గారి ఆధ్వర్యంలో. ఇక్కడ మనకి gold jewellery, silver jewellery, artificial జ్యువెలరీతో పాటు శారీస్, సూట్స్ అన్నీ ప్రతి ఒక్క ఐటమ్స్ ఎక్కడో ఎగ్జిబిషన్ వెళ్ళి దూరంగా వెళ్ళే అవసరం లేకుండా ఒకే దగ్గర అన్నీ కూడా ఉన్నాయి. దీనిని ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా రష్ బాగానే, క్రౌడ్ బాగా వచ్చింది. అందరూ మంచిగా వినియోగించుకున్నారు ఈ అవకాశాన్ని. వీళ్ళది మరింత ఎప్పుడు కూడా ఎక్కువగా అవకాశం ఇస్తూ, ఎక్కువగా రన్ చేస్తూ, వీళ్ళది ఎక్కువగా విజయం చెందాలని కోరుకుంటున్నాను.
నమస్తే అందరికీ, స్వాగతం సఖీ బజార్కి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్దామని వచ్చాను. ఈ సఖీ బజార్ చూసాక చాలా సంతోషం వేసింది. అన్ని రకాల షాప్స్ ఉన్నాయి. నేను ఒక గోల్డ్ స్టడ్స్ తీసుకున్నాను. ఇది ఇక్కడ ఈ చైన్ తీసుకున్నాను. చాలా బాగుంది, నాకు నచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాను. బట్టలు అవన్నీ కూడా మంచిగా ఉన్నాయి. ఇలాంటి ఎగ్జిబిషన్స్ మళ్ళీ మళ్ళీ నిర్వాహకులు నిర్వహిస్తే చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా వచ్చి విజిట్ చేయాలని నా యొక్క
బాగా చెప్పు.
హలో అండి. యాక్చువల్లీ ఈ ఎగ్జిబిషన్ ప్లాట్‌ఫామ్ అనేది నాకు చాలా హెల్ప్ చేస్తుంది. మా ఫాదర్ వాళ్ళకి 100 ఇయర్స్ నుంచి గోల్డ్ షాప్ ఉంది. నేను లైట్ వెయిట్ స్టార్ట్ చేశాను. ఒక షాప్ పెట్టి దానికి ఇన్వెస్ట్‌మెంట్ చేయడం అనేది కొత్తోళ్ళకి చాలా ప్రాబ్లమ్ అయిద్ది. అట్లాంటప్పుడు ఈ సఖీ ఎగ్జిబిషన్స్ వాళ్ళొచ్చి నన్ను కాంటాక్ట్ అయ్యారనమాట. నేను ఈరోజు పెట్టిన తర్వాత చాలామంది అసలు ప్రజల్లోకి పబ్లిసిటీ అనేది దీనివల్ల చాలా బాగా వచ్చింది. రెస్పాన్స్ కూడా బావుంది. కొద్దిమంది ఆర్డర్‌లు కూడా ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
ఈరోజు నేను నాగోల్లో స్వాగత్ గ్రాండ్లో సఖీ బజార్ అనే ఎగ్జిబిషన్కి వచ్చానండి. ఇక్కడైతే చాలా చాలా మంచి కలెక్షన్ ఉందండి. మన ఆడవారికి ఎంతో ఇష్టమైన నగలు, చీరలు, 1 గ్రామ్ గోల్డ్ చాలా చాలా కలెక్షన్ ఉంది. నాకైతే బాగా నచ్చింది. చూసారా నేను ఎంత షాపింగ్ చేశానో? అస్సలు షాపింగ్ చేయొద్దు అనుకున్నాను, జస్ట్ చూసి వెళ్దాం అనుకున్నా, కానీ అస్సలు ఆగలేకపోయాను. Thank you so much Sakhi Bazaar. And చాలా మంచిగా ఉన్నాయి స్టోర్స్ కూడా. మీరు కూడా ఇలాంటి స్టోర్స్ ఎక్కడైనా పెట్టినప్పుడు విజిట్ చేయండి. Thank you.